హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. డిస్క్రిప్షన్లో లాంగ్ వీడియో లింక్ ఇస్తాను చెప్పాను కదండి, ఆ లింక్ వచ్చేసి ఇదే అన్నమాట. ఇవాళ స్పెషల్ ఏంటంటే చిట్టి చేపలతో పులుసు అయితే పెట్టబోతున్నాను. చాలా బాగుంటుందండి. మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చేపలన్నిటిని క్లీన్ చేసేసుకుని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి పది పదిహేను ఉల్లిపాయలు, రెండు మూడు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి. అదేవిధంగా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి. చేపలన్నిటిని అలా వదిలేకూడదండి. ఎప్పుడన్నా చేపలు చేసిన వెంటనే two spoons of rock salt, two spoons of కారాన్ని కూడా యాడ్ చేసేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే అలా మ్యారినేట్ అయితే మన ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతుందండి, చేపలకు బాగా పడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి బాండీ పెట్టేసుకుని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా ముందుగా యాడ్ చేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. పచ్చివాసన అనేది పోయి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది కన్ఫర్మ్గా రావాలండి. అక్కడే మనకి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. మరీ మాడిపోకూడదు. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత వచ్చేసి ఈ కర్రీలోకి అయితే మనం జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లంతో పాటు ఈ మూడాటిని మిక్స్ చేసుకుని పేస్ట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను ఈ కర్రీలో అయితే యూస్ చేయడానికి. తర్వాత వచ్చేసి ఇలాగ ఆనియన్స్ అనేది ఇంతవరకు మగ్గినాయండి. మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా రెండు పెద్ద సైజు టమాటాలను కూడా ఇందులో వేసేసుకోండి. అయితే ఇప్పుడు ఆనియన్స్ టమాటా కూడా మెత్తబడేంత వరకు కలుపుకుంటూ మళ్ళీ మగ్గ పెట్టేసుకోవాలన్నమాట మూత పెట్టేసుకుని. ఎందుకంటే ఇవి రెండు కొంచెం ఫ్రై అవ్వడానికి టైం అయితే పడుతుంది అంతే. పులుసు అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మన మెయిన్ ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటుందండి. ఆనియన్స్ టమాటా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మూత పెట్టేసుకుని ఈ విధంగా మగ్గ పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదండి, ఆ చేపలన్నిటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం మెయిన్ ఇంకోటి చిన్న టిప్ ఉంటుందండి. అదేంటి అంటే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే కారం అనేది అడుగు నుండిపోతుంది కదా, ఆ కారంలో మళ్ళీ ఒక హాఫ్ వాటర్ని అయితే వేసుకోవాలంటే గ్లాస్లో సగం వాటర్ని అందులో వేసేసుకొని ఆ వాటర్ని కూడా మిక్స్ చేసి ఇందులో వేసేసుకోవాలండి. ఎందుకు వేసుకోవాలి అని అంటే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చకపోతే ఇంకొకసారి ఎప్పుడు నా వీడియోస్ అయితే చూడొద్దు. సో ఇలా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనివ్వాలన్నమాట మూత పెట్టేసుకుని. తర్వాత ఒక పెద్ద సైజు ఉసిరికాయ అంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. అది కూడా గ్లాస్ వాటర్లో నానబెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా చూపించిన మసాలాను కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. ఈలోగా మనం చింతపండు గుజ్జునైతే తీసేసుకుందాము. చింతపండు ఎప్పుడన్నా రసం అనేది చిక్కగా ఉండాలండి, పల్చగా ఎప్పుడు యాడ్ చేసుకోకూడదు. చిక్కగా ఉంటేనే అది ఆల్రెడీ మనం ముందు వాటర్ని యాడ్ చేస్తాం కదా, రెండాటికి కాంబినేషన్ పులుసు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగా వాటర్ వేయాల్సిన లేదు. మొత్తం మనం టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాం అంతే. ఆల్రెడీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసాం కదా, తర్వాత చింతపండు గుజ్జుని తీసుకున్నాము. మొత్తం కంప్లీట్గా పులుసు ఎక్కువగా కావాలనుకుంటే వీడియోలో చూపిస్తున్న మెజర్మెంట్ని అయితే ఫాలో అయిపోతే సరిపోతుంది అనమాట. మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క పావుగంట సేపు బాయిల్ చేసేసుకుంటే మనకి చిట్టి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.